ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి పీతో ప్రారంభమైతే పరిమళ, ప్రమోద్, ప్రసాద్, పవన్, ఇలా మీ పేరు ఏమంటే ప్రమీల, ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి పీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మనకి ఈ టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ఈ రాశి ఫలితాల చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా సామూహికంగా నిర్వహిస్తున్నాము. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. నెలకి రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, ఈ పరిహార హోమాలు అవి జరుగుతూ ఉంటాయి. వీటికి సంబంధించి ప్రతి పదిహేను రోజులకు రాశి ఫలితాల చివరలో ఒక వీడియో ప్రత్యేకంగా ఉంటుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొంచెం సహాయం తీసుకోండి, మొహమాట వదలండి, పనులన్నీ స్పీడ్గా అవుతాయి, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంది కదా అని కూర్చుంటే మళ్ళీ డిలే అయిపోతుంది. అనుకూలమైన కాలం, ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. సహాయం దొరకదు అనుకున్న చోట సహాయం దొరుకుతుంది. వీళ్ళు దూరం అయిపోయారు అనుకున్న మళ్ళీ దగ్గర అవుతారు మీకు. అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ప్రశాంతంగా పీస్ఫుల్గా కాలం గడుస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు. Present three of pentacles, future knight of pentacles. Me past, present, future మూడు బాగున్నాయి. ఇచ్చిపుచ్చుకునే ధోరణి, స్థిరమైన వృద్ధి ఆర్థిక విషయాల్లో కనబడుతుంది బాగా. మీకు జనరల్ కార్డు ఇది కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ చెప్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా స్థిరమైన మార్గంలో మాత్రం సాగుతుంది. అప్ అండ్ డౌన్స్ కంటే లేకుండా ప్రశాంతంగా కాలం గడిచే పరిస్థితి బాగుంటుంది, అనుకూలంగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఎస్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు. బంధుమిత్రులు లాగమోకలు ఉంటాయి, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళడం కానీ, సమ్మర్ వెకేషన్ వెళ్ళడం కానీ ఇవన్నీ ఉంటాయి. అలాగే సామాజికంగా కూడా గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది, అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. మీరు జాబ్ రిజైన్ చేయాలనుకుంటున్నారా, జాబ్ మారాలనుకుంటున్నారా, ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అనవసరంగా పొరపాటు నిర్ణయాలు తీసుకుని వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఆడవాళ్ళు మెటర్నిటీ లీవ్ తీసుకోవాలనుకున్నా, ఒకవేళ లీవ్ అయిపోయి ఎక్స్టెన్షన్ చేయాలనుకున్నా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని ఉద్యోగం పోకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
టూ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ ఈ నెలలో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. మీకుండే మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు, విజయం సాధిస్తారు, పెండింగ్ మళ్ళీ పూర్తి చేసుకుంటారు. ఏం చేస్తే డెవలప్ అవుతుందో ఆర్థికంగా అవన్నీ ప్రయత్నాలు చేస్తారు, వాటిలో మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, మంచి సపోర్ట్ దొరుకుతుంది. పెండింగ్ అనేది ఏదైనా వస్తుంది. ఏదైనా వ్యవసాయం భూమిని ఏదైనా అమ్మాలనుకుంటున్నారా, కొనాలనుకుంటున్నారా, అమ్మితే ఎక్కువ డబ్బు రావడం, కొనాలనుకుంటే తక్కువ డబ్బు దొరకడం, ఇలాంటివి అనేక రకాలు కనబడుతున్నాయి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్, కొంచెం కొన్ని విషయాల్లో కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. భయం వదలండి అనేవాళ్ళు అంటూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ వ్యాండ్స్, శారీరక శ్రమ ఎక్కువైపోతుంది, పని భారం పని ఒత్తిడి పెరిగిపోతుంది, ఒత్తిడి తగ్గించుకోవాలి తెలియక కొంచెం సతమతమవుతూ ఉంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెవిల్, కార్డు తీసుకోవాలి డెవిల్కి. హీరోఫ్యాంట్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Two of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of cups. విద్యార్థి పిల్లల ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of swords. మగవారికి సంబంధించి ఏదో చిన్న ఇబ్బంది రాబోయి కొంచెం తప్పించుకుంటారు, కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. మోసపోకుండా చూసుకోండి, ఎలాంటి ట్రాప్లను పడకుండా చూసుకోండి. పడితే ఇబ్బందులు పడతారు, దాని నుంచి గౌరవంగా బయటకు వస్తారు, పర్వాలేదు. మంచి సలహాలు తీసుకోండి, సలహాలు పాటించండి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఎలాంటి అనవసర విషయాలు తలదూర్చొద్దు మీరు. ముఖ్యంగా వేరే ఆడవాళ్ళ విషయం తలదూరిస్తే మీరు ఇబ్బందులు పడతారు. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, గౌరవప్రదంగా ఉంటుంది. సలహాలు సంప్రదింపులు ఇచ్చిపుచ్చుకోవడాలు బాగుంటాయి, అనుకూలమైన కాలమే. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు. మీకు మీరు ప్రెషర్ పెట్టుకోవడం తప్ప అంతకంటే సమస్యలు అంటూ ఏమి ఉండవు. పిల్లల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, దూకుడు నిర్ణయాలు తీసుకోవద్దు. పొరపాటు చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా వాదనలు మాటలు పెట్టుకోవద్దు. పిల్లలకి విద్యార్థులకి పర్వాలేదు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు. మొదటి వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. రెండవ వారం ఎలా ఉంటుంది? Ten of cups. మూడో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Three of swords. మొదటి వారం కొంత నిర్లక్ష్యంగా ఉండము, అనవసరం ఆలోచనలు, అనవసరం పనులు చేయడం, కమ్యూనికేషన్స్ మిస్ అవ్వడం, వీటి మూలంగా ఇబ్బందులు పడతారు. రెండు మూడు వారాలు చాలా బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, కుటుంబపరంగా అన్ని రకాలుగా ఉంటుంది. సమస్య అంటే దాని వస్తే మీరు ఊహించుకుని క్రియేట్ చేయడం తప్ప అంతకంటే ఏమి ఉండదు. నాలుగో వారం కొంత మనసును గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఎవరిని కావాల్సిన దూరంగా వెళ్ళిపోవడం, విడిపోవడం, కొన్ని కేసులు చాలా కొద్దిమందికి ఎవరైనా చనిపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కొంత మనసు ఆందోళనగా అల్లకల్లోలంగా ఉంటుంది నాలుగో వారం. పరిహారం ఏం చేసుకోవాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకోవాలి.
జడ్జిమెంట్. ఏదైనా మొక్కు మొక్కుకుంటే మొక్కులు తీర్చుకోండి. మీరు ఏదైనా మొక్కుకుంటే కనుక మొక్కులు తీర్చుకోండి, సరిపోతుంది. అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. లేదా కులదేవత పూజ చేసుకోండి, పర్వాలేదు. సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. వేరే విషయాలు తలదోచొద్దు, అనవసర విషయాలు తలదోచొద్దు. ఈ పరిహారం చేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.